కానీ జీవభావంలో చూసినప్పుడు నీ అంశని, దేహభావంలో చూసినప్పుడు నీ దాసోహాన్ని, కేవలం ఆత్మభావంతో అంటే చైతన్య భావంతో చూస్తే నేనే నువ్వు, మనకు భేదమే లేదు అని అంత అందంగా ద్వైత విశిష్టార్థ అద్వైత సిద్ధాంతాల్ని సనాతనంగా సమన్వయిస్తూనే వచ్చారు. ఆ సమన్వయాన్నే శంకరులు అందించారు. ఈ సమన్వయ సూత్రం ద్వారానే హిందూ ధర్మంలో అన్ని శాఖల్ని ఆయన సమన్వయించగలిగాడు. సమన్వయించి సమగ్ర హిందూ ధర్మ ప్రతిష్టాత అయ్యారు. ఇప్పటి వరకు చెప్పిన దాని ప్రకారంగా మరొక్క మాట ఈ సైన్స్ పేపర్లోనే కనబడుతున్న అంశం ఏంటంటే, that vast omnipotent energy is the universal consciousness. Universal consciousness, సర్వవ్యాపక చైతన్యము. దాన్ని విష్ణు అంటారు, మరొకటి కాదు ఇక్కడ. యూనివర్సల్ కాన్షియస్నెస్ నిజానికి గాడ్ అనే మాటకి ఎంత క్లియర్ కట్ డెఫినిషన్ ఇతర మతాల్లో కనబడదు, సనాతన ధర్మంలో కనబడుతుంది. దాన్ని వేదాంత మతం ద్వారా అనగలిగాడు ఈ మహానుభావుడు హ్యాన్స్ పీటర్ అనేటువంటి ఆయన. That vast omnipotent energy is the universal consciousness and we humans are but a tiny bit of that consciousness, the individual consciousness. ఈ మాట మనకు అచ్చంగా మళ్ళీ అద్వైత పాఠం వింటున్నట్టు లేదా? కానీ సైన్స్ పండిపోతే అది కనుక అరకొర సైన్స్ చదివేసి వీళ్ళు సైంటిస్టులు అనుకుని భగవంతుడి అస్తిత్వాన్ని నిరసించే వాళ్ళు ఉంటారు. అస్తిత్వవాదం తీసేయకూడదు. జగత్తుకు అస్తిత్వవాదం లేదు, కానీ అస్థి అనేది ఒకటే పదార్థం ఉన్నది, అది తెలుసుకోవాలి ఇక్కడ. ఆ అస్థే బ్రహ్మం యొక్క లక్షణం సత్, అది తెలుసుకోవాలని చెప్తున్నారు ఇక్కడ. అదే సత్యపి భేదాపగమే నాత తవాహం న మామకీనస్త్వం సాముద్రోహి తరంగ క్వచన సముద్రో న తారంగ అని సాధనా దశ, సిద్ధ దశ అని రెండు చూపించాడు. సాధన దశలో భేదాన్ని ఎలా అంగీకరించాడు? ఆయన అక్కడ నేనిక్కడ అని కాకుండా ఆయన వల్ల ఆయన యందు కలుగుతున్న నేను అనబడే పరిమిత భావం ఏదుందో ఆ పరిమిత భావం ఉన్నంతసేపు నేను ఆయనకు ఆశ్రితుణ్ణి, ఆయనకు అధీనుణ్ణి. క్రమంగా చైతన్య దృష్టి కలిగినప్పుడు అంతా ఒకే సముద్రము, నేనుని ఆయనని ఒకట్లేదు, ఈ ఎరుకలకు వెళుతున్నాం. కనుక పరమార్థత అద్వైతం సత్యమైనప్పటికీ సాధన దశలో ఇవన్నీ కూడా గ్రాహ్యములే. ఆ దశలో వినమ్రమైన భక్తి మాత్రమే ఉంటుందని ఒక్క శ్లోకంలో భగవత్పాదుల వారు ఎంత అద్భుతమైన సిద్ధాంతాన్ని సమన్వయాన్ని ప్రతిపాదించారో తెలుసుకుంటూ దీనికి వైజ్ఞానిక ఉపపత్తిని కూడా మనం స్వీకరించి విజ్ఞాన శాస్త్రమైన విచారణ అయినప్పటికీ కూడా మనకు తెలియజేస్తున్నటువంటి ఆదిశంకరుల యొక్క అద్భుతమైన జ్ఞానం ఏదైతే శృతి స్మృతుల ద్వారా ప్రతిపాదింపబడుతుందో అటువంటి జ్ఞానం ఏదుందో దాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. 3 శ్లోకాలు అయిపోయాయి 2 రోజులకి. ఈ లెక్కన మరో 3 శ్లోకాలు చెప్పాలంటే నాకు మరో 2 రోజులు కావాలి. అది బాగా అర్థం కావాలంటే అమ్మవారి దయ కావాలి. కానీ ఇవాళ మనం ఆగి రేపు అమ్మవారి దయ కోసం 1,00,000 పైగా గొంతుకులు ఇక్కడ కలిసి ఆదిశంకరులు ఇచ్చిన సౌందర్య లహరిని ఒక్కసారి గానం చేసి ఆ బ్రహ్మ విద్యా స్వరూపిణి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మళ్ళీ ఎల్లుండి సమావేశమై ఆదిశంకరుల వైష్ణవం తెలుసుకుందాం. అంటే ప్రవచనం ఇంకా పూర్తి కాలేదు, సోమవారం మంగళవారం ఉందన్నమాట. మధ్యలో అమ్మవారిని మనందరం స్తోత్రం చేసుకోబోతున్నాం. శంకరులు ఇచ్చినటువంటి అద్భుతమైన సౌందర్యలహరి శ్లోకాలని. భవానిత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇది స్తోతుం వాంఛన్ కథయితి భవానిత్వమితి యః. ఈ శ్లోకంలో భగవత్పాదులు వారు ఇటువంటి భావాన్నే చెప్పారు. సత్యపి భేదాపగమే శ్లోక భావం అంతా అక్కడ పెట్టారు. ప్రతి శ్లోకంలో తాను చెప్పదలుచుకున్నది ఎక్కడ విడవలేదు. కొందరు అనుకుంటారు సూత్రభాష్యం ప్రకరణ గ్రంథాలన్నీ వేదాంతం ఉత్కృష్ట స్థితికి చెందిన వారికి, స్తోత్రములన్నీ సామాన్యుల కోసమని. అలా కేటగరైజ్ చేయకూడదండి. ఆ స్తోత్రముల్లో కూడా భగవత్పాదుల వారు హృదయాన్ని కరిగించే భక్తిని మనకు బోధిస్తూనే ఆ పరతత్వాన్ని ప్రతిపాదన చేశారు. కోకిల ఏ కొమ్మ ఎక్కి కూసినా ఒకటే కూత, భగవత్పాదుల వారు ఏ రచనలోనైనా ఒకటే జ్ఞానం ఇస్తారు, తెలుసుకోండి ఇక్కడ. అటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని మనం గ్రహించాం. శంకరుల మార్గంలో భక్తి ఇంత గొప్పది గనుకనే ఇక్కడ ఎలాగైతే శంకరులు ద్వైత అద్వైతలు మెలిక పెట్టారో అలాంటి మెలికనే చూపిస్తూ తాను అద్వైతం పరమసిద్ధాంతంగా నమ్మిన వాణ్ణి అని చెప్పిన మరో మహానుభావుడు ద్వైతము సుఖమా అద్వైత సుఖమా అని చెప్పినటువంటి త్యాగరాజస్వామి వారు. ఆ త్యాగరాజస్వామి వారు ఆవిర్భవించిన దివసం ఈరోజు. చాలామంది వైశాఖ శుక్ల షష్ఠి త్యాగరాజస్వామి వారి యొక్క పుట్టిన దినంగా భావిస్తున్నారు చాలామంది. కానీ ముత్తయ్య భాగవతారు త్యాగరాజ విజయం అని సంస్కృత గ్రంథాన్ని రచించారు. అది పరమ ప్రామాణ్యం. అందులో ఆయన స్పష్టంగా రాశారు శ్లోక ప్రమాణంతో, బహుధాన్యనామ సంవత్సరం శుక్ల వైశాఖ శుక్లపక్ష సప్తమి నాడు మన త్యాగరాజస్వామి పుట్టారు అని, త్యాగరాజస్వామి వైశాఖ శుద్ధ సప్తమి నాడు పుట్టారని ప్రతిపాదన చేశారు. తమిళులు కూడా అదే భావన చేస్తూ ఉంటారండి. మనం ఎందుకు షష్ఠి అని భావిస్తున్నారంటే బహుశా రెండు సంధిగా అనిపించిందేమో చాలామందికి. కానీ ముత్తయ్య భాగవతారు త్యాగరాజ విజయం మన ప్రమాణంగా ఉన్నది. అయితే మరి సప్తమి కూడా ఇప్పుడు మనం చెప్పుకుంటున్న గడియకి సప్తమి వచ్చింది కనుక త్యాగరాజస్వామిని కూడా నమస్కరించుకోవాలి. ఆయన ఇదే సిద్ధాంతాన్ని ఎప్పుడు ప్రతిపాదన చేశారంటే శంకర సంప్రదాయంలో ఆయన సన్యాసాశ్రమం స్వీకరించాక అద్వైతం ఎలా చెప్పారు అని ఒక్కసారి పరిశీలిస్తే, పరమాత్ముడు వెలిగే ముచ్చట బాగా తెలుసుకోవే, హరియట హరుడట అఖిలాండ కోటులట అందరిలోనూ పరమాత్ముడు వెలిగే బాగా తెలుసుకోవే అంటూ ఒకడైన పరమాత్మని చక్కగా ప్రతిపాదన చేశారు. ఇక్కడ అందరిలో వెలిగిపోతున్న పరమాత్మని తెలుసుకున్నానని ఇలాగా అద్వైత భావ బంధురంగా అనేక కీర్తనలో గానం చేసిన త్యాగరాజస్వామి వారు, ఆ నాద బ్రహ్మేంద్ర యోగి కూడా త్యాగరాజ మార్గానికి చెందినటువంటి పరమ ప్రేమ రూప సంకీర్తన మార్గాన్ని ప్రతిష్ఠ చేసినటువంటి వారే. అటువంటి ఆ నాద బ్రహ్మమును ఒక్కసారి మనం నమస్కారం చేసుకుంటూ రేపటి రోజున సమావేశమై సౌందర్యలహరి గానంలో అందరం పాల్గొందాం. దీన్ని దూర దర్శనాల నుంచి వీక్షిస్తున్నటువంటి వారు కూడా రాగలిగినంత దూరంలో ఉంటే వచ్చి ప్రత్యక్షంగా ఇక్కడ పాల్గొనాలండి. ఇక్కడ వచ్చే అవకాశం లేని వారికే దూర శ్రవణాలు, దూర దర్శనాలు. రాగలిగిన వారు వచ్చినప్పుడే ప్రత్యక్ష శక్తిని పొందుతారు.